కర్నూలులోని తమ క్యాంపు కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకుని ఖచ్చితంగా మళ్లీ జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చేసుకోవాలని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేసిన సంక్షేమ పథకాలే జగనన్నను గెలిపిస్తాయన్నారు. ప్రతి ఒక్కరూ కూడా తమకు జరిగిన మంచిని గుర్తుపెట్టుకుని జగన్మోహన్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. అలాగే వైయస్సార్సీపీ పార్టీ తమకు అండగా ఉంటుందని, రానున్న రోజుల్లో సంసిద్ధమైనటువంటి స్థానాన్ని కూడా ఏర్పాటు చేస్తుందని ఖచ్చితమైన హామీ ఇచ్చారు. కాబట్టి పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఎవరూ కూడా అధైర్యపడకుండా, భేదాభిప్రాయాలు పెట్టుకోకుండా అందరూ కలిసికట్టుగా పనిచేసి జగన్మోహన్ రెడ్డిని మరొకసారి సీఎంగా చేసే విధంగా పనిచేయాలని విజ్ఞప్తి చేశారు.
మిత్రులకు ఈ వేదిక ద్వారా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ మీడియా సమావేశం పెట్టడానికి కారణం మళ్ళొకసారి ప్రజలను అప్పీల్ చేస్తూ, కోడుమూరు నియోజకవర్గ ప్రజలను కూడా అప్పీల్ చేస్తూ, రేపు రాబోయే మహాసంగ్రామంలో జరిగే యుద్ధంలో విశ్వసనీయతకు వంచనకు మధ్యలో జరిగే పోరాటంలో విశ్వసనీయత వైపు నిలబడాలని, జగన్మోహన్ రెడ్డి గారి వైపు నిలబడాలని, ప్రభుత్వం చేస్తున్న మంచిని చూసి గమనించి ఓటు వేయాలని, ప్రభుత్వాలు చేస్తున్న తప్పుడు ప్రచారాలని, ప్రభుత్వాలు ఎలక్షన్ కాబట్టి ఖచ్చితంగా ఉండేటివి లేనివి ఒకటికి రెండు నాలుగు చెప్పి ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్న పరిస్థితులు, ఆ పరిస్థితులన్నీ గమనించి ప్రజలకు మనం తెలివివంతులుగా, హుషారైన ప్రజలుగా ప్రతి ఒక్కటిగా మనము డిఫరెన్స్ని ఆ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసిన ప్రభుత్వం ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసిన మంచి కరోనా సమయంలో కూడా ఈరోజు మనం అంతా గమనించాల్సిన అవసరం ఉంది, గమనించి ఓటేయాల్సిన అవసరం ఉందని వేదిక ద్వారా కోడుమూరు నియోజకవర్గ ప్రజలకు అభ్యర్థిస్తున్నాం. మనమంతా చూసినాం, రెండు వేల పంతొమ్మిది వీళ్ళు సంపద సంపద సృష్టిస్తామని పెద్ద పెద్ద మాటలు మాట్లాడే అనుభవజ్ఞులు, సంపద సృష్టిస్తున్నామని పెద్ద పెద్ద అనుభవజ్ఞులు, మేము సంపద సృష్టించి పథకాలు ఇస్తామని చెప్పే వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో దిగేటప్పుడు రెండు లక్షల నలభై కోట్లకు పైన అప్పు పెట్టి సంపద సృష్టించిన పెద్ద మనుషులు వీళ్ళు. కాబట్టి ఇలాంటి మాటల్ని నమ్మమాకమని చెప్పి ఈరోజు ప్రజలకు అన్ని రకాలుగా మేలు చేస్తూ ఈరోజు చేయూత ఉంది. చేయూత పథకం ద్వారా మహిళలను ఆర్థికంగా బలపరిచి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టుకొని వాళ్ళ జీవితాల్లో వాళ్ళ కుటుంబాల్లో మార్పులు తీసుకురావడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మంచిని మీరు గమనించమని వేదిక ద్వారా తెలియజేస్తూ, ఇలాంటి అమ్మఒడి ఉంది, అమ్మఒడి పథకం అమ్మఒడి పథకం కూడా ఈరోజు ఆ పిల్లల్ని గొప్ప గొప్ప చదువులు చదివించడానికి, ఎందుకంటే ప్రజలకు తల్లిదండ్రులు పిల్లలకి ఇచ్చే ఆస్తి ఏదైనా ఉందంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నమ్మే విషయము చదువు. ఆ చదువుకు ఆ సంస్కరణలు తీసుకుని వచ్చి వాళ్ళకి ఇచ్చి ఆ పేదరికం నుంచి వాళ్ళు బయటకు వచ్చి ఆ డబ్బుల ద్వారా ఆ పిల్లల్ని చదివించుకునే కార్యక్రమం ఈరోజు చేసే గొప్ప కార్యక్రమం ఈరోజు అమ్మఒడి ద్వారా ఈరోజు మనం గమనిస్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ అమ్మఒడి ఇస్తున్నారు కాబట్టి అమ్మ అమ్మకు వందనం అనే కార్యక్రమం తీసుకుని వచ్చినారు ఈరోజు ప్రతిపక్షాలు. కాబట్టి ఇలాంటి తేడాలు గమనించి ఖచ్చితంగా ఇంకొక విషయం కూడా మనం బాగా క్షుణ్ణంగా ఆలోచించాల్సింది, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పథకాలు ఇస్తుంటే ఇదే జనసేన కావచ్చు, ఇదే తెలుగుదేశం పార్టీ కావచ్చు, శ్రీలంకను చేస్తున్నారు, సోమరిపోతులను చేస్తున్నారు మన పరిస్థితులు. కానీ ఈరోజు వాళ్ళు అంతకంటే ఎక్కువ హామీలు ఇస్తున్నారు. మళ్ళీ ఏ ఎక్కడ శ్రీలంక అవుతుందో, ఎక్కడ దివాలా తీస్తుందో మీరు ఆలోచించుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ప్రజలు మీరంతా తెలివివంతులుగా ఈరోజు చూస్తున్నాం వాళ్ళు చెప్పే మాటలు. మనము జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలకు సంవత్సరానికి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు అవుతున్నాయి ఈ ఈ ఈ పథకాలన్నిటికీ. ఈరోజు వాళ్ళు చెప్పే సూపర్ సిక్స్ కావచ్చు, కొన్ని తీయలేని పథకాలు కావచ్చు, అన్నిటికీ ఎక్స్పెండిచర్ లక్ష కోట్ల రూపాయలకు పైనే ఎక్కడి నుంచి తీసుకొని వచ్చే పరిస్థితులు ఉన్నాయి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ ద్వారా అని చెప్పి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి యువకుడు అన్ని రకాలుగా ముందు చూపు కలిగిన వ్యక్తి, క్యాలిబర్ కలిగిన వ్యక్తి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి యువకునిగా దిక్సూసిగా దిక్సూసిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి కోసం మనమంతా గట్టిగా నిలబడదామని ఖచ్చితంగా ఆయనకు ఓటు వేసి కోడుమూరులో కూడా బలంగా హర్షవర్ధన్ రెడ్డి గారి సారథ్యంలో ఇవన్నీ మనమంతా తేడాలను గమనించి మనము ఓటు వేసి జగన్మోహన్ రెడ్డి గారిని అఖండమైన మెజారిటీతో మళ్ళొకసారి ముఖ్యమంత్రి చేసుకునికే మనమంతా సైనికుల్లో పనిచేద్దామని వేదిక ద్వారా తెలియజేస్తూ, అభిమానించే తమ్ముళ్ళు, ఆత్మీయులు మీరు కూడా బాధలు వేదనలు అన్ని కొన్ని రెండాళ్ళు పక్కన పెడదాం. మనకు కూడా మంచి స్థానం వస్తుంది, ఎవరేం ఆధారపడాల్సిన పని ఏం లేదు. ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చేది మనదే, ఖచ్చితంగా మనకు కూడా సముచిత స్థానం ఇస్తారు. మీరు కూడా గ్రామాలలో ఖచ్చితంగా ఒకరికి పది ఒకరికి ఒకరు పది మందికి చెప్పి అఖండమైన మెజారిటీతో మనము మన అభ్యర్థిని హర్షవర్ధన్ రెడ్డి గారి సారథ్యంలో గెలిపించుకుంటే ఇంకా మనకు ఇంకా సుస్థిరంగా మనం బలంగా ఉంటాం. కాబట్టి ఈ వేదిక ద్వారా నా తమ్ముళ్లకు, ఆత్మీయులకు, వైసీపీ కార్యకర్తలకు అందరికీ పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.